My dear friends, good morning. Wish you happy Friendship Day. Friendship డేకు ఆ రోజుల్లోనే శ్రీకృష్ణుడు కుచేలుడు నిర్వచనం చెప్పారు. ఏంటంటే, పిడికెడు అటుకులతో శ్రీకృష్ణుని మనసు గెలిచాడు కుచేలుడు. కుచేలుని ప్రేమకు ప్రతిగా సిరి సంపదలు ప్రసాదించాడు శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు. స్నేహానికి ఆస్తులు అడ్డుగోడలు కాదని, మంచి మనసుంటే చాలని తెలియజేశారు శ్రీకృష్ణ పరమాత్ముడు కుచేలుడు. ఎలాంటి స్వార్థం లేని స్నేహం శ్రీకృష్ణుంది, కుచేలుంది. అలానే మన స్నేహం కూడా శ్రీకృష్ణుని కుచేలుని వలె ఉండి భవిష్యత్తులో మరెన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తూ, నలుగురికి సహాయపడే విధంగా ఉంటూ, నలుగురు స్నేహితులను పెంచుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.